ప్రార్థన. మహిమోన్నతుడా, సర్వోన్నతుడా, కృప కలిగిన దేవ, మీరు అనుగ్రహింపచేస్తుండినటువంటి మీ మహిమను మేము అందుకొనుటకును, సర్వోన్నతుడై ఉండినటువంటి నీ శక్తిని ప్రభువా మేము పొందుకొనుటకును, ఇదిగో ప్రభువా ఈ సమయములో నా తండ్రి ఉదయకాలమున నా తండ్రి నీ బిడ్డలైనటువంటి వారిని ప్రభువా నా తండ్రి మీరు పలకరించుటకును మాట్లాడుటకును ఇదిగో ప్రభువా ఈ సమయమును మీరు అనుగ్రహింపచేసి ఉండగా మమ్మలను నీ పరిశుద్ధ ఆత్మతో నింపి నీ బిడ్డలకి కావలసినటువంటి నా తండ్రి నీ వర్తమానమును అందింపచేసి సంతోషపరచమని త్వరగా రానయ్యున్న యేసుక్రీస్తు నామమున అతి వినయముతో ప్రార్థించుకొని ప్రారంభింప చేసుకొనుచున్నాము పరమ తండ్రి, ఆమేన్. మరణాత. కృప కలిగిండినటువంటి దేవుని యందు ప్రియులరా, ప్రభు ఆశీర్వాదమును ఈ భూలోకములో సమస్త జనులు అందుకొనుటకును, దేవాది దేవుని యొక్క కృపను అందుకొనుటకును మనము దేవుని యొక్క బిడ్డలుగా ఈ భూలోకములో మార్చబడి ఉండినటువంటి వారము. కనుకనే దైవజనులు దేవదాసయ్య గారు బైబిల్ మిషన్ను బయలుపరిచి దేవుడు చెప్పి ఉండినటువంటి సంగతులను భూజనులకు వివరింప చేయుటకును బైబిల్ మిషన్ మూల సిద్ధాంతమై ఉండినటువంటి ఆయన మీతో చెప్పునది చేయుడి అని సెలవిచ్చిండినటువంటి సాక్ష్యమును మనము జ్ఞాపకము చేసుకుందాము. యోహాను సువార్త రెండవ అధ్యాయము రెండవ వచనమును ఒక పర్యాయము మనము చదువుకుందాము. ఆయన తల్లి పరిచారకులను చూచి ఆయన మీతో చెప్పునది చేయుడనెను. ప్రభువైనటువంటి యేసుక్రీస్తు బయలుపరిచి ఉండినటువంటి సత్యమును మనము జ్ఞాపకము చేసుకుని భూలోకములో తల్లి అయినటువంటి మరియా పరిచారకులకు చెప్పి ఉండినటువంటి సత్యమును మనము తెలుసుకునేటువంటి వారము. అలాగునే బైబిల్ మిషన్ వ్యవస్థాపకులు రాకడ ప్రవక్త ఫాదర్ ఎం దేవదాసయ్య గారు చెప్పి ఉండినటువంటి సత్యము, ప్రార్థన చేసి దేవునిని అడిగి తెలుసుకోమని ఆయన సెలవిచ్చిండినటువంటి వారు. దేవాది దేవుడు ఆయన మీతో దేనిని బయలుపరిచి ఉన్నాడో ఆ మాట చొప్పున భూలోకములో మన విశ్వాసమును మనము కొనసాగింప చేసుకునవలయును అని బైబిల్ మిషను మూల సిద్ధాంతమును దైవజనులు దేవదాసయ్య గారు బయలుపరిచిండినటువంటి సత్యము. ఆ రీతిగా బైబిల్ గ్రంథములో దేవుని చిత్తమును నెరవేర్చిండినటువంటి కొందరి భక్తులను కూడా మనము జ్ఞాపకం చేసుకునవచ్చును. నోవాహు విషయములో కనుక మనము చూసిండినట్లయితే నోవాహు దేవుడు చెప్పి ఉండినట్లుగా చేసిండినటువంటి రీతిని మనము జ్ఞాపకము చేసుకునవచ్చును. ఆది కాండము ఆరవ అధ్యాయము పదమూడు పద్నాలుగు వచనములను కనుక మనము చూసిండినట్లయితే దేవుడు నోవాహుతో సమస్త శరీరుల మూలముగా భూమి బలాత్కారముతో నిండియున్నది గనుక నా సన్నిధిని వారి అంతము వచ్చియున్నది.
దేవుడు నోవాహుతో సమస్త శరీరుల మూలముగా భూమి బలాత్కారముతో నిండియున్నది కనుక నా సన్నిధిని వారి అంతము వచ్చి ఉన్నది. ఇదిగో వారిని భూమితో కూడా నాశనము చేయుదును.
ఇదిగో వారిని భూమితో కూడా నాశనము చేయుదును.
చితిసారకపు మానుతో
చితిసారకపు మానుతో నీ కొరకు వాడను చేసుకునుము.
నీ కొరకు ఓడను చేసుకొనుము. అరలు పెట్టి ఆ ఓడను చేసి లోపటను వెలుపటను దానికి కీలు పూయవలెను.
అరలు పెట్టి ఆ వాడను చేసి లోపటను వెలుపటను దానికి కీలు పూయవలయును. కనుక దేవుని యందు ప్రియులరా, భూలోకములో దైవ సన్నిధిలో నివాసము చేయుచుండినటువంటి భూజనులు నోవాహు చెప్పిండినటువంటి సత్యము, నోవాహుతో దేవుడు మాట్లాడి ఉండినటువంటి మాట మనము ఆలోచన చేసుకున్నట్లయితే దేవుని యందు ప్రియులరా, భూమి బలాత్కారముతో నిండియున్నది కనుక నా సన్నిధిని వారి అంతము వచ్చియున్నది. కనుక దేవుని యందు ప్రియులరా, నోవాహు దేవునికి ఇష్టమై ఉండినటువంటి వానిగా మనకి కనబడుచు ఉన్నాడు. నోవాహు అంటే నెమ్మది అని అర్థము, విశ్రాంతి అని అర్థము, ఆదరణ అని అర్థము. నోవాహు తొమ్మిది వందల యాభై సంవత్సరములు జీవించి ఉండినటువంటి వారు.
దేవుడు చెప్పి ఉండినటువంటి వాడను నిర్మాణము చేయుటకును దేవాది దేవుడు అనుగ్రహింప చేస్తుండినటువంటి మహిమను అందుకునిండినటువంటి వానిగా మనకి కనబడుచు ఉన్నాడు. భూలోకములో బలాత్కారము ఎక్కువైపోయి ఉన్నది, వారిని అంతము చేయుచున్నాను అని దేవుడు సెలవిచ్చిండినటువంటి సత్యము. కనుక దేవుని యందు ప్రియులరా, బైబిల్ మిషన్ వ్యవస్థాపకులు చెప్పి ఉండినటువంటి మాట, ఆయన మీతో చెప్పునది చేయుటకు ఆసక్తి కలిగి ఉండినటువంటి వారికి దేవుడు సహకారిగా ఉంటూ ఉన్నాడు, దేవుడు భూజనులకి తోడై ఉన్నాడు అన్నటువంటి సాక్ష్యమును మనము జ్ఞాపకం చేసుకొనుచు ఉన్నాము. నోవాహులో ఉన్న గొప్ప లక్షణము ఏమై ఉన్నది అంటే, ఆదికాండము ఆరవ అధ్యాయము తొమ్మిదవ వచనములో రాయబడి ఉండినటువంటి మాట, నోవాహు వంశావళి ఇదే.
నోవాహు వంశావళి ఇదే. నోవాహు నీతిపరుడును తన తరములో నిందారహితుడై ఉండెను.
నోవాహు నీతిపరుడును తన తరము వారిలో నిందారహితుడనై ఉండెను.
నోవాహు దేవునితో కూడా నడచినవాడు.
నోవాహు దేవునితో కూడా నడచినవాడు. కనుక దేవాది దేవుని యొక్క సాక్ష్యములను ఎరిగిండినటువంటి నోవాహు, నోవాహును గురించి దేవుడు చెప్పిండినటువంటి మాటను కనుక మనము చూస్తుండినట్లయితే, నోవాహు నీతిపరుడును తన తరము వారిలో నిందారహితుడై ఉండెను అన్నటువంటి సాక్ష్యమును మనము జ్ఞాపకం చేసుకుని ఉన్నాము. కనుక దేవుని యందు ప్రియులరా, భూలోకములోనికి వచ్చిండినటువంటి మనుషులు నేర్చుకోవలసినటువంటి సాక్ష్యము ఏమై ఉన్నది అంటే, ఈ తరము వారిలో మనము దేవునిని సంతోషపెట్టు వారిగా కనబడవలసినటువంటి వారము. నోవాహు విషయములో దేవుడు తన కుటుంబమును రక్షణలోనికి తీసుకుని వచ్చుటకు, వాడలోనికి ప్రవేశింప చేసుకునుటకును దేవుడు తన కృపను బయలుపరిచి తన కుటుంబమును కాపాడుటకును దేవాది దేవుని యొక్క మాట మనకి కనబడి ఉండినటువంటి సత్యము. కనుక దేవుని యందు ప్రియులరా, మనము దేవుని యొక్క సంగతులను బట్టి భూలోకములో బ్రతుకుచూ ఉన్నాము. దేవాది దేవుని యొక్క సంగతులను మనము ఆలోచన చేసి ఉండవలసినటువంటి వారము. దేవుడు నోవాహుతో ఎందుకు మాట్లాడి రక్షణలోనికి నడిపింపచేసి ఉన్నాడు అంటే, నోవాహు భయభక్తులు కలిగి ఉండినటువంటి వాడు అని అపోస్తులైనటువంటి పౌలు హెబ్రీయులకు రాస్తున్నటువంటి పత్రికలో ఒక చక్కని మాటను చెప్పి ఉన్నాడు. నోవాహు విషయములో పౌలు యొక్క మాటను కనుక మనము చూస్తున్నట్లయితే హెబ్రీ పదకొండవ అధ్యాయము ఏడవ వచనములో కనబడుచుండినటువంటి సత్యమును మనము ఆలోచన చేద్దాము.
విశ్వాసమును బట్టి నోవాహు అది వరకు చూడని సంగతులను గూర్చి దేవుని చేత హెచ్చరింపబడి బడి భయభక్తులు గలవాడై తన ఇంటి వారి రక్షణ కొరకు ఒక ఓడను సిద్ధము చేసెను.
విశ్వాసమును బట్టి నోవాహు అది వరకు చూడని సంగతులను గూర్చి దేవుని చేత హెచ్చరింపబడి భయభక్తులు గలవాడై తన ఇంటి వారి రక్షణ కొరకు ఒక ఓడను సిద్ధము చేసుకునెను.
అందువలన అతడు లోకము మీద నేరస్థాపన చేసి విశ్వాసమును బట్టి కలుగు నీతికి వారసుడాయెను.
అందువలన అతడు లోకము మీద నేరస్థాపన చేసి విశ్వాసమును బట్టి కలుగు నీతికి వారసుడాయను. ప్రభుకి మహిమ కలుగును గాక. కృప కలిగిండినటువంటి దేవుని యందు ప్రియులరా, నోవాహు విషయములో కనుక మనము చూసినట్లయితే ఈయన నెమ్మది కలిగి ఉండి తన కుటుంబమును కాపాడుకుని వాడలోనికి తన కుటుంబమును ప్రవేశింప చేసుకుని ఉన్నాడు. వాడ రక్షణకి సాదృశ్యముగా కనబడుచు ఉన్నది. విశ్వాసమును బట్టి నీతికి వారసుడుగా మార్చబడి ఉన్నాడు. కనుక దేవుని యందు ప్రియులరా, భయము అంటే రావటము, భక్తి అంటే మోకరించటము. మందిరములోనికి వెళ్ళుచుండినటువంటి మనము ఈ ఉదయ కాలములో ఈ వాక్యమును మనము జ్ఞాపకము చేసుకుని చూ చూచుచూ ఉండి ఉండినటువంటి వారము. దేవాది దేవుని యొక్క సత్యములను బట్టి మనము ఆలోచన చేస్తుండినట్లయితే దేవుని యందు ప్రియులరా, మొదట మనకి భయము కలిగి ఉండవలెను, రెండవదిగా మనము భక్తి కలిగి ఉండవలెను. భయము కలిగి దేవుని ఎదుట మన జీవితమును కనుక కొనసాగింప చేసుకుంటున్నట్లయితే నోవాహు వలె మనము దీవింపబడగలిగి ఉండినటువంటి వారము అని దైవజనులు దేవదాసయ్య గారు చెప్పిండినటువంటి సత్యము. కనుక దేవుని యందు ప్రియులరా, ఆయన మీతో చెప్పునదే చేయుటకు మీ శరీరాత్మలను దైవ సన్నిధానములో మీరు మోకరింప చేసుకుని దేవుని యొక్క సంగతులను ఎరిగి భూలోకములో బ్రతకవలసినటువంటి వారు. నిరంతరము ప్రార్థనా జీవితమును అవలంబింప చేసుకొని దేవునితో మాట్లాడి నెమ్మది పొంది ఆదరణ కలిగింప చేసుకుని దైవ సంగతులను మనము తెలుసుకోవలసినటువంటి వారము. ఇక రెండవదిగా మనము చూసినట్లయితే దేవుని యందు ప్రియులరా, అబ్రహాము మనకి కనబడుచు ఉన్నాడు. ఆయన మీతో చెప్పునది చేయుటకు సిద్ధపాటు కలిగి ఉండినటువంటి అబ్రహాము విషయములో దేవుడు మాట్లాడి ఉండినటువంటి మాటను జ్ఞాపకం చేసుకుందాము. ఆదికాండము పన్నెండవ అధ్యాయము ఒకటవ వచనములో రాయబడి ఉండినటువంటి సత్యమును మనము జ్ఞాపకం చేసుకుందాము.
యెహోవా, నీవు లేచి నీ దేశము నుండి నీ బంధువుల యొద్ద నుండి నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము.
యెహోవా, నీవు లేచి నీ దేశము నుండి నీ బంధువుల యొద్ద నుండి నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము. కనుక అబ్రహాము తెలియచేసుకుని ఉండినటువంటి సత్యము, అబ్రహామునకు దేవుడు చెప్పిండినటువంటి మాట ఏమై ఉన్నది అంటే, నీవు నీ దేశము నుండి నీ బంధువుల ఇంటి నుండి నీ తండ్రి ఇంటి నుండి నీవు బయలుదేరి వెళ్ళు. కనుక దేవుని యందు ప్రియులరా, అబ్రాము అంటే తండ్రి హెచ్చింపబడెను, అబ్రహాము అంటే అనేక జనములకు తండ్రి అని అర్థము. నూట డెబ్బై ఐదు సంవత్సరములు జీవించి ఉండినటువంటి అబ్రహాము దేవుని యొక్క మాటను విని దైవ సందేశ ప్రకారముగా ఆయన చేసిండినటువంటి సత్యమును మనము మానవ జీవితములో అనుభవములోనికి తెచ్చుకునవలెను. కనుక దేవుని యందు ప్రియులరా, దైవ చిత్తము ఏమై ఉన్నదో, దేవుని నెరవేర్పు ఏమై ఉన్నదో దైవ సన్నిధిలో మనము అడిగి తెలుసుకుని భూలోకములో బ్రతకవలసినటువంటి వారము.
ఆయన మీతో ఏమని బయలుపరచుచున్నాడో ఉదయకాల ప్రార్థనలో దర్శన కాల సమయమునందున దేవుడు ఈ దినము నిన్ను ఏ రీతిగా బ్రతకమని సెలవిచ్చి ఉన్నాడో, ఏ పనులు చేయుటకు నీకు ప్రేరణను కలుగచేసి ఉన్నాడో ఆ పని మొత్తమును మనము పూర్తి చేయుటకు అబ్రహాము వలె విశ్వాసమును కలిగి ఉండవలసినటువంటి వారము. ఆదికాండము పన్నెండవ అధ్యాయము ఒకటి నాలుగు వచనములను జ్ఞాపకం చేసుకుందాము.
యెహోవా నీవు లేచి నీ దేశము నుండి నీ బంధువుల యొద్ద నుండి నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపించు దేశమునకు
యెహోవా నీవు లేచి నీ దేశము నుండి నీ బంధువుల యొద్ద నుండి నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము.
వెళ్ళుము. యెహోవా అతనితో చెప్పిన ప్రకారము
యెహోవా అతనితో చెప్పిన ప్రకారము అబ్రాము వెళ్ళెను.
అబ్రాము వెళ్ళెను. లోతు అతనితో కూడా వెళ్ళెను.
లోతు అతనితో కూడా వెళ్ళెను.
అబ్రాము హారాను నుండి బయలుదేరినప్పుడు డెబ్బది ఏండ్లు ఈడు వాడు.
అబ్రాము హారాను నుండి బయలుదేరినప్పుడు డెబ్బది ఐదేండ్ల ఈడు గలవాడు. కనుక దేవుని యందు ప్రియులరా, మనము జ్ఞాపకము చేసుకుని చూసిండినట్లయితే యెహోవా చెప్పిండినట్లుగా అబ్రాము చేస్తుండినట్లుగా మనకి కనబడచ్చు ఉన్నది. అబ్రాము దేవుని మాట విన్నాడు కనుక అబ్రహాముగా మార్చబడి ఉండినటువంటి వాడు. అబ్రహాములోని ప్రత్యేకతలను కనుక మనము చూస్తుండినట్లయితే యాకోబు పత్రిక రెండవ అధ్యాయము ఇరవై మూడవ వచనము.
కాబట్టి అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను
కాబట్టి అబ్రహాము దేవుణ్ణి నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను అను లేఖనము నెరవేర్చబడెను.
అను లేఖనము నెరవేర్చబడెను. మరియు దేవుని స్నేహితుడని
మరియు దేవుని స్నేహితుడని అతనికి పేరు కలిగెను.
అతనికి పేరు కలిగెను.
కనుక అబ్రహాము దేవునిని నమ్మెను, అది నీతిగా ఎంచబడెను. కనుక దేవునికి స్నేహితుడుగా మార్చబడి ఉన్నాడు. దేవుని మాట వినిండినటువంటి వారు, దేవుని చెప్పిండినటువంటి సత్యములను అనుసరించి నడిచిండినటువంటి వారు, అబ్రహాము వలె స్నేహము చేయగలిగినటువంటి వారు. అబ్రహాములో ప్రత్యేకతను కనుక మనము జ్ఞాపకం చేసుకుని చూస్తుండినట్లయితే ఆది కాండము పద్దెనిమిదవ అధ్యాయము మూడు నాలుగు ఐదు వచనములలో రాయబడి ఉండినటువంటి సత్యములను ఒక పర్యాయము జ్ఞాపకం చేసుకుందాము.
ప్రభువా, నీ కటాక్షము నా మీదనున్న ఎడల ఇప్పుడు నీ దాసుని దాటిపోవద్దు.
ప్రభువా, నీ కటాక్షము నా మీద ఉన్న ఎడల ఇప్పుడు నీ దాసుని దాటిపోవద్దు.
నేను కొంచెము నీళ్లు తెప్పించెదను.
నేను కొంచెము నీళ్లు తెప్పించెదను.
దయచేసి కాళ్ళు కడుక్కొని ఈ చెట్టు క్రింద అలసట తీర్చుకొనుడి.
దయచేసి కాళ్ళు కడుక్కొని ఈ చెట్టు క్రింద అలసట తీర్చుకొనుడి.
కొంచెము ఆహారము తెచ్చెదను.
కొంచెము ఆహారము తెచ్చెదను, మీ ప్రాణములను బలపరుచుకొనుడి.
మీ ప్రాణములను బలపరుచుకొనుడి. తరువాత మీరు వెళ్ళవచ్చును.
తరువాత మీరు వెళ్ళవచ్చును.
ఇందు నిమిత్తము కదా మీ దాసుని యొద్దకు వచ్చితిరనెను.
ఇందు నిమిత్తము కదా నీ దాసుని యొద్దకు వచ్చితిరని వారు నీవు చెప్పినట్లు చేయమనగా.
వారు నీవు చెప్పినట్లు చేయమనగా.
కనుక దేవుడు తెలియచేసినటువంటి సత్యమును బట్టి అబ్రహాము దగ్గరికి వచ్చి ఉండినటువంటి స్నేహితు.